హాయ్ అండి, welcome to Nani More channel. So ఈరోజు అయితే హనుమాన్ జయంతి కదా, సో అందుకనేసి మేమైతే హనుమాన్ జయంతికి టెంపుల్ ఉంది పక్కనే. సో మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊరు దగ్గర అనమాట. సో అక్కడికైతే నేను బయలుదేరేసాము. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఇంకా మీకు కూడా చూపించాలనేసి దేవుడిని అయితే అందుకనేసి ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. సో నన్ను అయితే ఇంతవరకు అయితే మీరు సపోర్ట్ చేసి బాగా ముందుకైతే పంపిస్తున్నందుకు thank you so much అండి. మీ సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇట్లా దేవుడి దగ్గరికి వచ్చేసాము. తిరుపతి నుంచి వచ్చి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే, చాలా దగ్గరే అనమాట, పక్కనే మంగాపురం పక్కన. సో అక్కడికి ఇక్కడికి కొంచెం దూరమే. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అంతా చేసింది. ఇంకా ఇక్కడ వచ్చి నేను ఇంకా మా మరిది అందరం కూర్చొని, ఇంక మా సార్ అయితే పక్కన కూర్చొని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతున్నారు. కాసేపు అయితే కబుర్లు చెప్పుకుంటూ కాసేపు ఉన్నాం, ఎందుకంటే దేవుడి యొక్క అలంకరణ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ పూజారి వచ్చి వడలు మాలలాగా వేస్తారు కదా హనుమంతుడికి, సో అవంతా వేస్తున్నారు. ఇంకొకటి నేను అక్కడ వీడియో అనేది స్కిప్ అయింది. ఆ దేవుడికి ఇంకొకటి ఉద్దివడ ఇది కదా, ఇంకా మామూలుగా పెసరపప్పు అవన్నీ వేసి చేస్తారు కదా, అది ఒక్కటి ఉంది ఆ వడ. ఆ వడకంతా కూడా నేనే ఇవి దారం వేసి అవంతా మాలలాగా కట్టాను. సో ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. సో మా అబ్బాయిని తీయమన్నాను, అది తీశారు, ఇంకా అది స్కిప్ అయింది. తర్వాత వచ్చి ఇంకా దేవుడి గురించి అలంకరణ అంతా అయిన తర్వాత దేవుడి గురించి పూజారి అయితే కాసేపు అయితే అందరికీ అయితే వినిపించారు. ఎలా ఏంటి అసలు ఎందుకు ఈరోజు ఇలా జరుపుకుంటున్నాం ఏంటి అనేది మొత్తం అయితే వివరించాడు. సో హనుమంతుడు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు కదా. సో చాలా చాలా ఇష్టం. ఇక్కడ వెళ్ళిన తర్వాత కాసేపు అయితే బాగా అంటే మేము వెళ్ళేటప్పటికే మొత్తం అంతా అయిపోయి ఉంటుంది అనుకున్నాం, కానీ ఏం లేదు, ఇంకప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో దేవుడి దగ్గర ఇంకా అవంతా పూజలు అవన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా ఆ వీడియో అయితే ఇంకా అప్పుడు తీస్తే బాగుంటుంది, తీయలేదు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ విధంగా అయితే అలంకరణ అంతా కూడా చాలా చాలా బాగా జరిగింది కదా. ఎంత బాగుందో కదా చూడ్డానికైతే, దేవుడిది చాలా బాగుంది. సో మాకైతే ఇంకా ఆ రోజు అయితే ఈ విధంగా మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా వెళ్ళాం. ఇంకా ఆఫ్టర్నూన్ ఎప్పుడో వచ్చామన్నమాట. ఎందుకంటే ఇంకా అవంతా అక్కడ చూస్తూ ఇంకా అక్కడే ఉండిపోయాం చాలాసేపు. సో ఈ విధంగా అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళింటారు టెంపుల్కి అయితే కదా. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇంకా చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఒక రౌండ్ అయితే దేవుడి చుట్టూ ఒక రౌండ్ అయితే తిరిగాను. ఇక్కడ ఒకరైతే మాత్రం చాలా ప్రదక్షిణలు అనేది చాలా చేశారు. తనేమో ఎవరో చాలా ఎక్కువ ప్రదక్షిణ చేసింది చాలాసేపు. ఆ స్టార్టింగ్ మేము వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చా చేస్తూనే ఉండిందనమాట. ఒక్కొక్క కాయిన్ లాగా పక్కన పెడుతూ చేస్తూనే ఉండింది. ఇక్కడ పూజ జరిగేటప్పుడు కూడా అందరూ గుడి చుట్టూ కూడా ఒక మూడు ప్రదక్షిణలు చేయమని అటు చెప్పారు. కానీ అక్కడ క్లౌడ్ ఎక్కువగా ఉంది. సో అందరూ అక్కడ చిన్నదిగా ఉంది కదా టెంపుల్, సో అందరూ వెళ్ళి తిరగడానికి అయితే కష్టం అవుతుందని ఇంకా ఆ విధంగా అయితే మేము అక్కడెక్కడే తిరిగేసాము. దేవుడు అంతా కూడా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఇక్కడ అన్నదానం అనేది చేశారు. ఆ అన్నదానంలో మా సార్ కూడా పాల్గొనడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మా సార్ కూడా ఉండి కాసేపు అయితే హెల్ప్ చేశాడు. ఈ విధంగా అయితే మా Hanuman Jayanti రోజు అయితే లాగనమాట ఇది. ఈ విధంగా మేము దేవుడి దర్శనం చేసుకుని హ్యాపీగా ఇంటికైతే వచ్చాము. సో మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా వీడియో కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగానే మీరు అయితే చూస్తూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏ విధంగా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ రూపంలో కూడా నాకైతే తెలియజేయండి. అంటే మీరు ఏం చెప్తున్నారో అనేది నాకు తెలియాలంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది కదండి. సో అందుకనేసే అనమాట. సో ఇలా అయితే మొత్తం అంతా కూడా జరిపింది. సో మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలియాలంటే మీరు కామెంట్ అనేది చేయాలి. సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు మరి బాయ్.